Seven eight six news channel media, your voice our report.
Nellore నగరంలో దీపావళి సందడి అయితే చాలా తక్కువే ఉంది. వారం నుంచి నెల్లూరు నగరంలో వర్షం అయితే వదలడం లేదు. నాన్ స్టాప్గా వర్షం పడుతోంది. కానీ విఆర్సీ గ్రౌండ్ అయితే చెత్త చెదరం అయిపోయి ఉంది. కింద బురద. ఏదైతే దుకాణదారులు అయితే తెలియజేస్తున్నారు, ఈసారి మాకు బాగా లాస్ అయింది, గిట్టుబాటు కాలేదని చెప్పి దుకాణదారులు అయితే తెలియజేస్తున్నారు. Seven eight six media exclusive report. ఈసారి రెండు వేల ఇరవై ఐదు దీపావళి ఎలా ఫెస్టివల్ ఎలా ఎట్లా ఉంది వ్యాపారం? ఎట్లా ఈసారి?
ఏం లేదండి, వ్యాపారం ఏం లేదు. ఆ బురద వల్ల నాకు ఒకటే కాదు, పక్కన షాప్కి లేదు, ఆ పక్కన షాప్కి లేదు, లాస్ట్ షాప్కి లేదు, ఎవరు
వారం నుంచి వర్షాలు, అసలు బిజినెస్ జరిగిందా?
ఎవరికి లేదు. ఆర్టీఓ గారు ఇచ్చారు.
ఒక షాప్కి ఎంత తీసుకున్నారు?
ఒక షాప్కి టెంట్కి ఇరవై రెండు వేలు, జిఎస్టీ పద్నాలుగు వేలు, మళ్ళీ షాప్కి షాప్కి ఇరవై వేలు.
డైలీ రెంటా దీనికి? డైలీ
డై డైలీ కాదు, ఒకే మూడు రోజులకు మూడు రోజులు టెంట్కి.
మూడు రోజులు అంటే మూడు రోజుల నుంచి వర్షం కదా, ఈ రోజు ఒకటే తగ్గింది కదా.
ఈరోజు ఒకటే తగ్గారు, ఎవరు జనాలు లేరు. ఆడ చూస్తే ఎవరు పట్టించుకోలేదు, ఆర్టీఓ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు, బురద ఈ రోజు కూడా పట్టించుకోలేదు. ఏం చేయలేని పరిస్థితి. ఏదో పెట్టుకున్నాం అని చెప్పు, మేము కొట్టుకోవాలా?
అంటే ఇరవై రెండు వేలు మీ ఒక షాప్కి రెంట్, టెంట్కి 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 ఇరవై వేలు అంటే మొత్తం నలభై రెండు వేలా?
టెంట్కి టెంట్ టెంట్కి జస్ట్ టెంట్కి మళ్ళీ షాప్కి ఇరవై వేలు, నలభై రెండు వేలు, మళ్ళీ జిఎస్టీ ఒక పద్నాలుగు వేలు. అది కాక లేదండి, అంతే ఉంది.
అంత వ్యాపారం జరిగింది అసలు?
అందరికీ, అందరి నాకు ఒకరికి కాదు, అందరికీ అందరికీ అట్టే ఉంది.
మొత్తం ఎన్ని షాప్స్ ఇచ్చారు పర్మిషన్ విఆర్సీలో?
నలభై ఒక షాపులు, నలభై ఒక షాపు అది పెట్టి బురద మొత్తము వల్ల జనాలు లోపలికి రాలేదు. ఏం చెప్పలేని పరిస్థితిలో సరే అనేది ఏదో ఒకటి చేసుకుంటున్నాం.
అంటే అమౌంట్ కట్టేస్తారు కాబట్టి ఏదో లాస్ లేకుండా.
అమౌంట్ కట్టేసాము, జిఎస్టీ వాళ్ళు వచ్చి కూర్చునేసారు, హైదరాబాద్ వాళ్ళు వచ్చి కూర్చునేసారు, కట్టేసాం. ఆడ ఆడ చూస్తే ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు మున్సిపాలిటీ చలానాలు అనేసి రెండు వేల రెండు వందలు కట్టే కట్టేసాం. మళ్ళీ ఈ చెత్తలు కొట్టుకోవడానికి పన్నెండు వేలు ఇదే ఊరికి పన్నెండు వేలు, మ్యాట్కి సపరేట్ అన్నీ
అంటే ఒక ఒక షాప్కి ఒక టెంట్కి యాభై వేలు అయింది మించి మించి
యాభై కాదు డెబ్బై.
డెబ్బై వేలు అయింది.
ఈ టేబుల్స్, ఈ పట్ట ఏ టు జెడ్ డెబ్బై వేలు.
ఒకసారి మీరు ప్ర- ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పేదేం లేదు, ఇది కొంచెం బాగా చేయించుంటే ప్రభుత్వం
ఇప్పుడు ఏం చేస్తారు? లేపే కదా.
ఏం చేయలేము, అందుకే గమ్ముగా ఉన్నాం సార్. ఇప్పుడు ఇతనిది పక్కన షాపు, ఇతనిది ఆ షాపు, ఏం చేయలేని పరిస్థితి, ఏం చేయలేము. ఎంత చెప్పినా కరెంట్ ఇప్పుడు కట్ చేసేసారు.
అవును, కరెంట్ లేదా? ఇప్పుడు తీసేయాలి.
ఆ, తొమ్మిది అయిపోయింది అనేసి తీసేసారు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.